తెలుగు భాషలో మాట్లాడితేనే, తెలుగు భాషలో పాడితేనే ఆ సంగీతానికి అర్థమని మిగతా భాషలో ఉన్న పండితులు ఒప్పుకున్న మాట. తమిళం మాట్లాడినా తమిళ పాట పాడినా, కన్నడ మాట్లాడినా కన్నడ పాట పాడినా వాడు తెలుగుని మాత్రమే నేర్చుకుని పాడుతాడు. ఎందుకంటే భక్తి రసపూరితమైన ఏ రకమైన పాటలు మీరు తీసుకున్నా, అంటే దేవుడిని ప్రసన్నం చేసుకునే ఏ పాట పాడాల్సి వచ్చినా ఖచ్చితంగా అది ముందు ఉండాలి. తెలుగు భాష మాత్రమే, తెలుగు పాట మాత్రమే. తెలుగు పాట కంటే ఏ పాటలో కూడా తీయదనం రాదు. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ అని ఎవరు పాడారు? ఆ అన్నమయ్య. అన్నమయ్య తెలుగు పదాల్ని ఏరి కోరి నూరి నూరి పదం పాడితే ఆ నాలుగు మాడవీధుల్లో కూడా గగన భువనైక లోకాధ్యక్షుడు, కరుణాకటాక్ష వీక్షాదక్షుడైన ఆ కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వరుడు కూడా నాలుగు మాడవీధుల్లో ఆనంద పారవశ్యంతో చిందులేశాడట. అంటే అన్నమయ్య తెలుగు పాట ఒక దేవుణ్ణి సైతం భూమి మీదకి తీసుకొచ్చి ఆనంద పారవశ్యంతో చిందులేసేలా చేయగలిగింది. అది తెలుగు పాటకున్నటువంటి గొప్పతనం. కనలేని నా జాలి తెలిసే నన్ను బ్రోవ అంటూ ఎవరు పాడారు దీన్ని? రామదాసు పాడారు. రామదాసు ఆ తెలుగు కండ చక్కెరని కలిపితే ఆ చక్కెర రసాన్ని ఆస్వాదించడానికి అయోధ్య భద్రాద్రి రామయ్య అక్కడి నుంచి బయలుదేరి అయోధ్యకి పరుగు పరుగున కావేరి నదీ తీరానికి వచ్చి వాడాడట. ఇలా అన్నమయ్య, రామదాసు ఒకరేంటి, తెలుగు పాటకి పట్టం కట్టిన ఎంతో మంది కవులు ఆలపించినటువంటి దానికి దేవుళ్ళు సైతం ఈ భూపైకి వచ్చి ఆనంద పారవస్యమయ్యారు. అది కదా నా తెలుగు భాషకున్న గొప్పతనం. మీరు అందరూ స్టార్ట్ చేసుకోవాలి. తెలుగు జాతి గొప్పతనం అంతేనా? కాదు. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ఏయ్,
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్లకు తెలుగే ఒక మూలధనం.
అలా కాదురా.
ఉగ్గు పాల నేర్పినట్టి మాతృభాషరా, దాన్ని బాల్కడానికి నువ్వు సిగ్గుపడకురా, ముందుకు దూసుకుపోకురా.
అటువంటి తెలుగు జాతిని తెలుగు మాత్రమే ఈ దేశంలో పుట్టానని నేను చెప్పట్లా, ఇది ఇతర దేశంలో ఉన్నటువంటి ఇతర భాషా పండితులు చెప్పినటువంటి మాట. కాబట్టి తెలుగుదనం, గొప్పదనం, అమ్మదనం కలిగి ఉన్నటువంటి భాష తెలుగు భాష. తెలుగు భాషలో కొన్ని కొన్ని ఆ అర్థాలు చెప్పడానికి కూడా ఎవరికి కూడా సాహసం చేయలేరు. ఎంత చక్కనైనటువంటి వర్షం పడతా ఉంది, వర్షం పడడానికి సిద్ధంగా ఉంది. మనం ఏమంటాం, పిల్లలందరం రైమ్స్ నేర్చుకుంటాం. Rain rain go away, rain rain go away అంటాం మనం, చదువుతుంటాం. అంటే ఏంటి, మనం ఉన్నది భారతదేశంలో, మనం ఇక్కడ వర్షం పడాలి, పడితే ఎంతో ఆకుపచ్చనటువంటి పొలాలు పండితే అన్నదాన అన్నదానం చేసే రైతు చక్కగా బతుకుతాడు. కాబట్టి మనకు కావాలి. కానీ మనం ఏమంటాం, చక్కని మీ పిల్లలందరూ కూడా రెయిన్ రెయిన్ గో అవే అంటే వెళ్ళిపోతాడు, మరి రాడు. ఎంత చక్కనటువంటి పాటలు ఉన్నాయి, ఎంతెంత చక్కనైనటువంటి పాటలు ఉన్నాయి. చదవాలి, చక్కగా చదవాలి, ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది. మరి ఎక్కువైతే అప్పుడు లేద్దాం. ఓకే, మరి ఎన్ని చక్కనైనటువంటి తెలుగు పాటలు ఉన్నాయి. ఒక్క ఎలాగో హల్లులతో ఎండ్ అవుతుంది, కానీ అచ్చులతో ఎండ్ అయ్యే ఒకే ఒక భాష తెలుగు భాష. అందుకే తెలుగు భాష ఏమంటారో తెలుసా? అజంతా భాష, అమృత భాష, మధురస భాష. చూసారా, ఇంకా ఏ భాషకి ఇంత అమృతత్వం లేదు.
భాష తీయనైనది, తెలుగు భాష మధురమైనది అంటాం. ఎందుకో చెప్పండి? మధురమైన భాష గురించి నేను మాట్లాడలా. మాట్లాడేటప్పుడు తీయదనం ఉట్టి పడుతుందో లేదో నాకు తెలియదు. ప్రసంగి.